హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి, ఇక్కడ వర్షాలు బాగా పడుతున్నాయని. రైనీ సీజన్ స్టార్ట్ అయిన తర్వాత ఇదే పెద్ద వర్షం అనమాట. నాన్ స్టాప్గా ఒక టూ త్రీ డేస్ ఇలా వర్షాలు పడడం అనేది ఇదే ఫస్ట్ టైం. మా కాలనీలో ఎంత వర్షం పడినా మాకు తెలియదు, కానీ ఈ రెండు రోజుల నుంచి పడిన వర్షానికి బయట రోడ్లు అలాగే కొంచెం డౌన్లో ఉండే హౌసెస్ అవన్నీ కూడా మునిగిపోయాయండి. మా హస్బెండ్ వీడియోస్ అవి చూపించారు. వామ్మో ఇంత వర్షం పడిందా అనుకున్నాను. ఇంకా ఈ త్రీ డేస్ పిల్లలందరికీ కూడా హాలిడేస్, స్కూల్స్ అన్నీ కూడా ఇక్కడ. సాహితీ సాత్విక్ ఇద్దరు టూ డేస్ నుంచి ఇంట్లోనే ఉన్నారండి, ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి పాస్తా ప్రిపేర్ చేశాను, మ్యాక్రోనీ పాస్తా. ఈ పాస్తా రెసిపీ నేను చాలా రకాలుగా ప్రిపేర్ చేస్తూ ఉంటానండి. Cheese pasta, mixed vegetable pasta, white sauce pasta, అలాగే ఈ విధంగా సింపుల్గా కూడా ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఏ విధంగా ప్రిపేర్ చేసినా సరే మా పిల్లలకైతే ఈ మ్యాక్రోనీ పాస్తా అంటే చాలా చాలా ఇష్టం. ఇప్పుడు నేను ప్రిపేర్ చేసిన ప్రాసెస్ ఏంటి అంటే, స్టవ్ పై మూకుడు పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్ వేసి కొంచెం జీలకర్ర వేసుకుని అందులో చాలా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, టమాటా వేసానండి. అవి బాగా మగ్గిన తర్వాత అందులో పాస్తా మసాలా ఉంటుంది కదా, అదొక ప్యాకెట్ వేసాను. అలాగే కొంచెం టమాటో సాస్ కూడా వేసి మనం ముందుగా ఉడకబెట్టుకున్న మ్యాకరోనీ పాస్తాని ఇందులో వేసుకోవాలి. ఇంతే అండి, చాలా సింపుల్గా మనం పాస్తా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ తీసుకున్నది వీట్ పాస్తా అండి. ఇది మైదాతో ప్రిపేర్ చేసింది కాదు, వీట్ పాస్తా అనమాట. వీట్ పాస్తా, రవ్వ పాస్తా, అలాగే రాగి పాస్తా ఇవన్నీ కూడా మాకు ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. అలాగే ఆన్లైన్లో కూడా చాలా ఈజీగా అవైలబుల్ ఉంటాయండి. ఈ పాస్తా కూడా పిల్లలకి హెల్తీనే, అప్పుడప్పుడు మనం చేసి పెట్టవచ్చు. సాహితీ సాత్విక్ ఇద్దరికీ పాస్తా అంటే చాలా చాలా ఇష్టం అండి. వారానికి ఒక్కసారైనా సరే నేను ఇంట్లో పాస్తా ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఇంకా నా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఈరోజు పపాయ. నేను నెలలో ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ అయినా సరే ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ అనేది చేస్తూ ఉంటానండి. మార్నింగ్ టెన్ తర్వాత బ్రేక్ఫాస్ట్ చేస్తాను. బ్రేక్ఫాస్ట్లో కూడా వండిన ఆహారాలు అవి కాకుండా ఈ విధంగా ఫ్రూట్స్ కానీ, ఓవర్ నైట్ ఓట్స్ కానీ, లేదంటే స్మూతీస్ కానీ ఇటువంటివి తీసుకుంటూ ఉంటాను. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ మామూలే, అండ్ రైస్ ఉంటే రైసు, లేదంటే రోటీస్ లాంటివి తీసుకుంటూ ఉంటాను. ఇంకా ఈవినింగ్ సిక్స్ లోపే నా డిన్నర్ అయితే కంప్లీట్ చేసేస్తాను. ఈ విధంగా నేను నెలలో ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ అయినా సరే ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ అనేది ఫాలో అవుతూ ఉంటాను. ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్లో నేను ఏ టైంకి ఏ ఫుడ్ తీసుకుంటాను అనేది క్లియర్గా ఒక వీడియో అయితే అప్కమింగ్ వీడియోస్లో అప్లోడ్ చేస్తాను. ఇంక ఇక్కడ ఈరోజు ఆఫ్టర్నూన్ లంచ్లోకి చికెన్ ఫ్రై అలాగే పెసరపప్పు చారు ప్రిపేర్ చేస్తున్నాను. బయట వర్షం పడుతుంది కదండి, క్లైమేట్ చల్లగా ఉంది కదా, అందుకని పిల్లలు నాన్ వెజ్ ప్రిపేర్ చేయమన్నారు. నేను ఇంట్లో నాన్ వెజ్ వారానికి ఒకసారి మాత్రమే ప్రిపేర్ చేస్తాను. ఎప్పుడైనా పిల్లలు మధ్యలో అడిగితే కనుక ఈ విధంగా తీసుకొస్తూ ఉంటారు. వెన్స్డే టైంలో కానీ లేదంటే థర్స్డే రోజున కానీ తీసుకొస్తూ ఉంటారు.
నేను ఇక్కడ ఒక పక్కన చికెన్ ఫ్రై, అలాగే ఒక పక్కన పెసరపప్పు చారు రెండు ఒకేసారి ప్రిపేర్ చేస్తున్నాను. పెసరపప్పు చారు కోసం పెసరపప్పుని ఒకటి రెండు సార్లు వాటర్తో నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత అందులో ఒక పచ్చిమిరపకాయ అలాగే ఒక ఆనియన్ కూడా కట్ చేసి వేసేసి స్టవ్ పై పెట్టేసి పెసరపప్పు బాగా ఉడికిన తర్వాత అందులో ఒక టమాటో కూడా కట్ చేసి వేసాను. నెక్స్ట్ ఇందులో రుచికి సరిపడా ఉప్పు, కారం, ఒక చిన్న అల్లం ముక్క కూడా దంచి వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. కొంచెం చింతపండు పులుసు కూడా వేసానండి. కొంతమంది పెసరపప్పు చారులో చింతపండు పులుసు వేయరు, నేనైతే వేస్తాను. కొంచెం చింతపండు పులుసు కూడా వేసేసి తగినంత వాటర్ వేసి బాగా మరిగించుకోవాలి. ఇంకా చికెన్ ఫ్రై రెసిపీ మీరు టూ త్రీ వీడియోస్లో చూసారు కదండి. సో లైట్ గ్రేవీ ఉండేలాగా నేను ఈ విధంగా చికెన్ ఫ్రై ప్రిపేర్ చేస్తూ ఉంటాను. చికెన్ ఫ్రై కూడా రెడీ అయిపోయింది. ఇంక ఇక్కడ ఒక పక్కన పెసరపప్పు చారు కూడా బాగా మరుగుతుంది కదండి. ఈ విధంగా మరుగుతున్నప్పుడు ఒక చిన్న బెల్లం ముక్క కూడా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా ఈ పప్పుచారుకి పోపు కూడా వేసేసాను. మనం ఈ విధంగా పప్పుచారుకి కానీ పప్పుకి కానీ రసానికి కానీ పోపు వేసుకున్న వెంటనే ఈ విధంగా మూత పెట్టేస్తే ఆ పోపు ఫ్లేవర్ అనేది వాటికి బాగా పడుతుందండి. కొంతమంది తాలింపు వేసినా సరే ఆ ఫ్లేవర్ ఉండట్లేదు అని అంటూ ఉంటారు కదండి. అటువంటి వారికి ఈ టిప్ బాగా యూజ్ అవుతుంది. వేటికైనా సరే మనం తాలింపు వేసిన వెంటనే మూత పెట్టేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది, ఆ ఫ్లేవర్ ఉంటుందన్నమాట. ట్రై చేయండి. ఈ టిప్ నేను టూ త్రీ వీడియోస్లో చెప్పానండి, అయినా సరే కొత్తగా చూస్తున్న వారికి యూజ్ అవుతుంది కదా అని మరొకసారి చెప్పాను. ఇంకెక్కడ సాహితీ సాత్విక్ ఇద్దరు హోంవర్క్స్ చేసుకుంటున్నారు. ఇంట్లో ఒకే ఏజ్ పిల్లలు, ముఖ్యంగా ట్విన్స్ ఉంటే కనుక కొంచెం కష్టంగానే ఉంటుందండి. ఇప్పుడు సాత్విక్ ఒక పెన్సిల్తో రాస్తున్నాడు కదండి, అదే పెన్సిల్ సాహితీకి కావాలంట. ఈ విధంగా ఒకే వస్తువు కోసం ఇద్దరు గొడవ పడుతూ ఉంటారండి. ఇద్దరు ఇంట్లో ఉంటే గనక నన్ను చాలా విసిగిస్తూ వాగిస్తూ ఉంటారు. ఇద్దరిది ఒకటే ఏజ్ కాబట్టి ఇద్దరు ఎందులోనూ కాంప్రమైజ్ అవ్వరండి. ఒక్కొక్కసారి ఇద్దరు ఇద్దరికి సర్ది చెప్పడానికి కొంచెం కష్టంగానే ఉంటుంది. ఇంట్లో ట్విన్స్ ఉంటే అలా ఉంటుందన్నమాట. ఇంక ఇక్కడ ఇద్దరికి భోజనం తినిపిస్తున్నాను. కలిపిస్తే వాళ్ళే తినేస్తారు కానీ ఇంకా రైసు కర్రీ ఇవన్నీ కూడా కొంచెం వేడిగా ఉన్నాయి, అందుకని నేనే తినిపిస్తున్నాను. ఇంక ఇక్కడ సాహితీ సాత్విక్ ఇద్దరు భోజనం చేసిన తర్వాత నేను కూడా భోజనం చేసేసాను. ఇంకొక టూ డేస్లో మేము ఆంధ్ర వెళ్తున్నామండి. ఆల్రెడీ వీడియోలో చెప్పాను కదా నా మేనకోడలు మెచ్యూర్ అయింది అని. ఇంకా పెద్దన్నయ్య ఫంక్షన్ పెట్టుకుంటున్నాడండి, అందుకని నేను ఇంకా వన్ వీక్ ముందుగానే వెళ్తున్నాను. ఇంకా ఊరు వెళ్తున్నాను అంటే హడావిడి ఉంటుంది కదండి, అందులోనూ నా మేనకోడలి ఫంక్షన్ కూడా ఉంది కదా. ఇంకా బీరువాలో ఒక రెండు కొత్త చీరలు ఉన్నాయి. ఈ శారీ మీరు ఆల్రెడీ చూసారు కదండి, ఇది అర్జున్ పెళ్లి రోజుకి నాకు గిఫ్ట్గా ఇచ్చారు. ఇంకా ఈ శారీ ఉంది కదండి, ఇది నేను పీచ్ మోడ్లో బుక్ చేసుకున్నాను. ఈ శారీ చూడగానే ఎందుకో నాకు చాలా నచ్చిందండి. నాకు బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్ అంటే చాలా ఇష్టం.
ఇది క్వాలిటీ కూడా బాగుందన్నమాట శారీ. నాకైతే ఈ శారీ చాలా నచ్చిందండి. నాకు శారీస్ మీద పెద్దగా ఇంట్రెస్ట్ ఏమి ఉండదు, ఎక్కువగా నేను డ్రెస్లే వేసుకుంటాను కాబట్టి డ్రెస్లే ఎక్కువగా తీసుకుంటాను. కానీ ఒక్కొక్కసారి ఏదైనా చీర చూస్తే కనుక అది నచ్చితే కనుక వెంటనే బుక్ చేసుకుంటానండి. కట్టుకునేది తక్కువే కానీ శారీస్ కూడా నాకు ఎక్కువే ఉన్నాయి. ఇంకా ఈ రెండు శారీస్ ఊరు తీసుకెళ్తానండి, ఫంక్షన్ ఉంది కదా. బ్లౌజ్ కట్ చేసేసి వీటికి జిగ్జాగ్ చేసుకుని ఫాల్ వేసుకుంటాను. ఈ black and white combination sari నేను పీచ్ మోడ్లో తీసుకున్నానని చెప్పాను కదండి, దాని కాస్ట్ థౌజండ్ రూపీస్. పర్వాలేదు అనిపించిందండి, క్వాలిటీ బాగానే ఉంది. ఇంకా ఈ పట్టు శారీ మా హస్బెండ్ పెళ్లి రోజు నాకు గిఫ్ట్గా ఇచ్చారండి. ఇది చందేరి పట్టు శారీ, లైట్ వెయిట్ అనమాట, చాలా బాగుంది తేలికగా. ఫంక్షన్కి ఈ శారీనే కట్టుకుందాం అనుకుంటున్నాను. అయితే బ్లౌజ్ ఇక్కడ ఉండిపోయింది కదండి, బ్లౌజ్కి నేను మగ్గం వర్క్ అవి చేయించుకుని మంచిగా డిజైన్ చేయించుకుందాం అనుకున్నాను. మా వదిన వాళ్ళకి చెప్పాను, ఒక బ్లాక్ బ్లౌజ్ తీసి మగ్గం వర్క్ అవి చేయించి ఉంచమని చెప్పాను. నేను వెళ్ళిన తర్వాత ఇంకా బ్లౌజ్ కుట్టించుకోవాలి. ఎంత అంటే ఫోర్ ఫైవ్ డేస్లో బ్లౌజ్ కుట్టేయాలి కదా, కుడతారో లేదో తెలీదు. ఒకవేళ బ్లౌజ్ అన్నీ కూడా సెట్ అయితే కనుక ఈ శారీ నేను ఫంక్షన్కి కట్టుకుంటాను. యూపీలో నేను ఎప్పుడు కూడా బ్లౌజులు అవి కుట్టించుకోలేదండి, ఎలా కుడతారో కూడా నాకు పెద్దగా ఐడియా లేదు. నేను ఎప్పుడు కూడా ఆంధ్ర వెళ్ళినప్పుడే బ్లౌజులు అవి కుట్టించుకుంటూ ఉంటాను. నాకు కూడా బ్లౌజ్ కుట్టడం వచ్చండి, కటింగ్ అవి వచ్చు. నేను కర్ణాటకలో ఉన్నప్పుడు టైలరింగ్ నేర్చుకున్నాను. టైలరింగ్ నేర్చుకుంటున్నప్పుడే ఈ మిషన్ కూడా కొనుక్కున్నానండి, ఆల్రెడీ వీడియోస్లో చెప్పాను కదా. అయితే నేను బ్లౌజ్ కుట్టి చాలా ఇయర్స్ అయిపోయిందండి, సాహితీ సాత్విక్ పుట్టక ముందు బ్లౌజులు అవి నేనే స్టిచ్ చేసుకునేదాన్ని. ఇప్పుడు మళ్ళీ కుడితే ఏమైనా పాడైపోతాయేమో, మంచి శారీస్ కదా బ్లౌజులు పాడైపోతాయి ఎలా అన్నట్టు ఇప్పుడైతే అటువంటి ప్రయోగాలు ఏమీ చేయట్లేదు. కానీ ప్లెయిన్ బ్లౌజ్లో అయితే కుడతాను, కానీ కొంచెం మోడల్ బ్లౌజులు అవి అయితే పాడైపోతాయి కదండి ఒక్కొక్కసారి కుదరకపోతే. సో అందుకని ఎటువంటి ప్రయోగాలు చేయట్లేదు. షార్ట్స్లో ఒకరిద్దరు అడిగారండి మిషన్ గురించి, మిషన్ ఎక్కడ తీసుకున్నారు, షాప్లో తీసుకున్నారా, ఆన్లైన్లో బుక్ చేశారా, కాస్ట్ ఎంత ఇట్లా అడిగారనమాట. ఈ మిషన్ నేను ఆన్లైన్లో బుక్ చేయలేదండి, షాప్లోనే తీసుకున్నాను, కర్ణాటకలో తీసుకున్నాను అనమాట. నేను ఈ మిషన్ తీసుకుని టెన్ ఇయర్స్ అవుతుందండి. నేను తీసుకున్నప్పుడు ఈ మిషన్ కాస్ట్ టెన్ థౌజండ్. ఇప్పుడు ఎంత అనేది నాకు పెద్దగా ఐడియా లేదు, ఇంచుమించు అదే కాస్ట్ ఉంటుందేమో అనుకుంటున్నాను. ఇది ఉషా జెనోమ్ మిషన్ అండి, చాలా బాగుంటుంది. దీనిపైన మనం జిగ్జాగ్ చేసుకోవచ్చు, శారీ వర్క్ చేసుకోవచ్చు, మన క్రియేటివిటీని బట్టి శారీకి కట్ వర్క్ ఇవన్నీ కూడా చేసుకోవచ్చు అనమాట. నేను ఈ మిషన్ తీసుకుని టెన్ ఇయర్స్ అయింది కదండి, ఇప్పటి వరకు ఎటువంటి రిపేరు రాలేదు. ఒకవేళ చిన్న చిన్న రిపేర్స్ ఏమైనా వచ్చినా కూడా మనమే ఓపెన్ చేసుకుని చేసేసుకునేలాగే ఉంటుందన్నమాట. రీసెంట్గా నేను పెద్దగా యూస్ చేయకపోవటం వల్ల స్టక్ అయిపోతుంది, అందుకని నేను బయటకి షాప్కి పట్టుకెళ్ళి కొంచెం రిపేర్ చేయించాను అనమాట. ఆయిల్ అవి పట్టించాను రీసెంట్గానే.
ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి టైలరింగ్ రాకపోయినా సరే చిన్నదో పెద్దదో ఒక మిషన్ ఉంటే బాగుంటుందండి. ఎందుకంటే ఒక్కొక్కసారి పిల్లల బట్టలు అవి చిరిగిపోతూ ఉంటాయి, పిల్లో కవర్సు, బెడ్షీట్స్ అవన్నీ కూడా ఒక్కొక్కసారి కొంచెం కుట్లిడిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు మనం వెంటనే స్టిచ్ చేసుకోవడానికి ఒక చిన్న మిషన్ ఉంటే బాగుంటుంది అని నాకు అనిపిస్తుంది. ప్రతి చిన్నదానికి మనం బయటికి వెళ్ళ వెళ్ళి స్టిచ్ చేయించుకోలేము కదండి. సో ఇంట్లోనే ఒక చిన్న మిషన్ ఉంటే మనం వెంటనే పిల్లల బట్టలు కానీ లేదంటే మన నైటీలు కానీ పిల్లో కవర్స్ కానీ వీటన్నిటికీ కుట్లిడిపోయిన వెంటనే మనం స్టిచెస్ వేసుకోవచ్చు. ఇప్పుడు నేను యూస్ చేసిన మిషన్ లాంటిది అయితే కనుక స్టిచ్ చేసుకోవడం చాలా ఈజీ అండి. టైలరింగ్ రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా దానిపైన అన్నీ కుట్టుకోవచ్చు. ఇక్కడ నేను ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో చాలా ఫాస్ట్గా రెండు చీరలకి ఫాలు జిగ్జాగ్ రెండు వేసేసుకున్నాను. ఇంట్లో మిషన్ ఉంటే కొన్ని పనులు ఈ విధంగా చాలా ఫాస్ట్గా అయిపోతూ ఉంటాయండి. బయటకి వెళ్ళి ఫాలు జిగ్జాగ్ వేయించుకోవాలంటే కొంచెం మనకి శ్రమలాగే ఉంటుంది. అలాగే ఫాలు జిగ్జాగ్కి కూడా కొంచెం కాస్ట్ కూడా ఎక్కువే తీసుకుంటారు కదండి. అదే ఇంట్లో మిషన్ ఉంటే చక్కగా మనమే వేసేసుకోవచ్చు. ఇంకా ఈవినింగ్ టైంలో మా ఇంటికి హరి వచ్చాడండి. హరి మా ఆఫీస్లోనే వర్క్ చేస్తాడు. నేను పాత వీడియోస్లో రెండు మూడు సార్లు తనని చూపించాను. సాహితీ సాత్విక్ అంటే చాలా ఇష్టమండి. సాహితీ సాత్విక్ ఇద్దరికీ కూడా హరిమామ అంటే చాలా ఇష్టం అనమాట. పిల్లలతో ఆడుకోవడం కోసం అప్పుడప్పుడు ఈ విధంగా వస్తూ ఉంటాడు. అయితే తనకి ట్రాన్స్ఫర్ అయిపోయిందండి, వేరే ఊరు అయితే వెళ్ళిపోతున్నాడు. చెప్పాను కదండి ఆఫీస్లో అందరికీ ఒక్కొక్కరికి ట్రాన్స్ఫర్లు అవుతున్నాయి, ఇక్కడ ప్రాజెక్ట్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది అని చెప్పాను కదా. ఇంకా ఒక్కొక్కరు ఈ విధంగా ట్రాన్స్ఫర్ అయిపోయి వెళ్ళిపోతున్నారనమాట. సో హరిమామకి కూడా ట్రాన్స్ఫర్ అయిపోయి వెళ్ళిపోతున్నాడు. అందుకని పిల్లల్ని చూడడం కోసం వచ్చాడు. పిల్లలతో చాలాసేపు ఆడుకున్న తర్వాత తను వెళ్ళిపోతున్నాడండి. తను ఝాన్సీలో ఉంటాడు. హరి ఎప్పుడు వచ్చినా సరే సాహితీ సాత్విక్ ఇద్దరు బైక్ మీద ఒక రౌండ్ అయ్యి మామ అని అలా వెళ్తూ ఉంటారు. సాహితీ సాత్విక్ని తీసుకుని అలా కాలనీ చుట్టూ ఒక రౌండ్ అయితే వేస్తున్నాడు. సో ఈ వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం, అలాగే ఒక మంచి కామెంట్ పెట్టడం అస్సలు మర్చిపోవద్దండి. అలాగే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా మీలో ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.